ఇల్లందులో భారత్ బంద్ ప్రశాంతంగా ముగిసింది. కేంద్ర ప్రభుత్వం కార్మిక, రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ పలు కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ సందర్భంగా ఇల్లందు పట్టణంలో కార్మిక లోకం భారీ ప్రదర్శన చేసి కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్పొరేట్ సంస్థలకు కేంద్రం కొమ్ము కాస్తుందని, కార్మిక, రైతాంగ సమస్యలను పరిష్కరించాలని మాజీ MLA గుమ్మడి నర్సయ్య డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఐఎంఎల్, సిపిఎం, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రైతులపై పెట్టిన అక్రమ కేసులను, రైతులపై పెట్టిన అక్రమ రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నల్ల చట్టాలను, కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాలను, కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన రైతు చట్టాలను.
రైతులు కానీ ప్రజలు కానీ ఏదన్నా అడుగుతున్నారంటే వాళ్ళ కోరిక ఏంటో, వాళ్ళ ఇబ్బందులేంటో, వాళ్ళ సమస్య ఏంటో పరిష్కారం చేసే దిశగా ఆలోచించాలి పాలకులు. కానీ పాలకులైనటువంటి వాళ్ళు ప్రజలతోటి ఓట్లేయించుకొని గద్దెనెక్కిన పాలకులు ఇలా ప్రజల్ని మర్చిపోయి ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపట్టి ప్రజలకు వ్యతిరేకమైన చట్టాలు తీసుకొస్తూ ప్రజలకు వ్యతిరేకంగా తయారయ్యారు. అందుకే ప్రజలారా, ఈనాడు మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరం అప్రమత్తంగా ఉండి ఆ పాలకుల్ని గద్దె దింపాల్సినటువంటి అవసరం, వాళ్ళని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరందరూ ఆలోచించాలి. అట్లా ఆలోచించి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ సార్వత్రిక సమ్మె రుచేంతో చూపించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఇలా దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ సమ్మె. ఇల్లెందులో ఈ కొత్తగూడెం జిల్లాలో కాదు, దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ సమ్మెను జయప్రదం చేయడానికి ముందుకొచ్చినటువంటి కార్మికులు, రైతులు, ప్రజలు అందరికీ విప్లవ అభివందనాలు చేస్తూ.
ముఖ్యంగా 3, 7 ఒప్పందాన్ని నేను అమలు చేస్తాననేటువంటిది చెప్పాడు. 7 ఒప్పందాల్ని అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. ఆ స్థితిలో తిరిగి మళ్ళీ దేశంలో ఉండేటువంటి ఒక రైతాంగం, కార్మిక వర్గం ఈ రోజు మొత్తం భారత బంద్కు పిలుపునివ్వటం జరిగింది. ఈ బంద్లో జయప్రదం చేసేటువంటి విధంగా కృషి కొనసాగుతుంది. అందులో భాగంగానే ఢిల్లీలో ఉండేటువంటి ఒక రైతాంగం అంతా కూడా మరొకసారి ఢిల్లీకి బయలుదేరితే వాళ్ళపైన లాఠీల్ని ప్రయోగించారు, వాళ్ళపైన బాస్వాయి గోళాల్ని ప్రయోగించారు, రైతుల్ని అరెస్టులు చేశారు, చట్టవిరుద్ధంగా అప్రజాస్వామికంగా వ్యవహరించారు. ఇట్లా వ్యవహరించినటువంటి ఒక మోడీ వైఖరిని నిరసిస్తున్నాం. మోడీ ఇప్పటికైనా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, మేధావర్గ వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని ఉపసంహరించుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఇదే వైఖరి మాత్రం కొనసాగిస్తే మాత్రం మోడీ గబర్దార్ జాగ్రత్త, రానున్న కాలంలో ఎన్నికలలో నీకు తగిన బుద్ధి చెప్తారు. రానున్న కాలంలో భారత ప్రజానీకం మోడీ మతోన్మాద ప్రభుత్వాన్ని ఓడించటానికి చైతన్యవంతమైనటువంటి పాత్రని పోషించాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా.
అన్యాయం చేసే పద్ధతుల్లో 44 కోళ్లు 44 చట్టాలు ఉన్నటువంటి కార్మికుల్ని వాళ్ళ చట్టాన్ని 4 కోళ్లుగా మార్చి కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వానికి విధానాలకు వ్యతిరేకంగా, మోడీ విధానాలకు వ్యతిరేకంగా మనందరం కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీని ఓడించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ
మీరు ఇప్పటికైనా కూడా మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఇదే కనుక కొనసాగించినట్లయితే మీ ప్రభుత్వానికి దగ్గర పడే రోజులు మీరు ఈ రోజైనా ఇప్పటికైనా మీరు మానుకొని ఎంబడే రైతులకు కావాల్సినటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారో ఆ హక్కుల్ని మీరు ఖచ్చితంగా గమనించుకొని వారికి ఇవ్వవలసినటువంటి సబ్సిడీలు కానీ, వారికి ఇచ్చినటువంటి మంచి విత్తనాలు కానీ, రైతు బంధువులు కానీ ఇవన్నీ కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కార్మిక సంఘాలకు కానీ, అన్ని పార్టీలకు కానీ, ఇల్లందులో ఉన్నటువంటి ప్రతి నాయకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తా.
కనుక ఇవాళ దేశంలో ప్రజలను దోచేటువంటి దోపిడీ వర్గాలకి, కార్పొరేట్ సంస్థలకు మధ్య జరుగుతున్న యుద్ధంగానే ఇవాళ భారత బంద్ కొనసాగుతా ఉంది అనేటువంటిది ప్రజానీకం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన భూములు, మన అడవులు, మన వనరులు, మన పరిశ్రమలు, మన ఉద్యోగాలు, మన పంటలకు గిట్టుబాటు ధరలు కావాలంటే ఖచ్చితంగా ఇవాళ మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి దోపిడీదారుల పక్షాన ఏజెంట్గా చలావుతున్నటువంటి మోడీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ శక్తులు ఏవైతున్నాయో వాటిని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని వెనక్కి కొడితే మాత్రమే ఇవాళ ప్రజలకు రక్షణగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. అందుకు అనుగుణంగా దేశంలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకం అందరూ కూడా చేయి చేయి.